శ్రీరామచంద్ర శ్రీకృష్ణమూర్తి శ్రీ వెంకటేశ. శ్రీరామచంద్ర శ్రీకృష్ణమూర్తి శ్రీ వెంకటేశ. శ్రీరామచంద్ర శ్రీకృష్ణమూర్తి శ్రీ వెంకటేశ. శ్రీరామచంద్ర శ్రీకృష్ణమూర్తి శ్రీ వెంకటేశ.
2020 సంవత్సరం 400 మంది భక్తి చైతన్య పాదయాత్ర కమిటీ వారు యాత్రికులు తిరుమల బయలుదేరారు. 9వ తేదీ రాజంపేట చేరారు. కర్నూలు నుంచి కర్నూలు, కాలువబుగ్గ, బేతంచెర్ల, బనగానపల్లె, నొస్తం, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కడప, రాజంపేట, రైల్వే కోడూరు, తిరుచానూరు వయా తిరుపతికి చేరుకున్నాము. ఇట్లు భక్తి చైతన్య పాదయాత్ర కమిటీ వారు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.